ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెలాఖరులోగా లేదా మే మొదటి వారంలో ఉద్యోగులకు సంబంధించి జీపీఎస్, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్ వంటి చెల్లింపులను ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అధికార వర్గాలు వెల్లడించాయి. వాటిలో ముఖ్యమైన బిల్లులు జీపీఎస్ లోన్లు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ అమౌంట్, మెడికల్ బిల్లులు, పెన్షనర్లకు సంబంధించి డిఆర్ బకాయిలండి. ప్రభుత్వం ఈ నెలాఖరులోగా వీటిని క్లియర్ చేయాలని చూస్తుంది. అదే సమయంలో ఇంకా పెండింగ్లో ఉన్న డిఏలు, ఇతర బకాయిలు వచ్చే నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీ పే రివిజన్ కమిషన్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉందండి. ఈ అంశంపై కదలిక ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు ఒక శుభవార్తను అందించనుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు, పదకొండవ పీఆర్సీ బకాయిలు, రెండు వేల పద్దెనిమిది నుండి ఉన్న డిఏ, డిఆర్ బకాయిలు EHS ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్, పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ బకాయిలను వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాలను రద్దు చేయాలని కోరారు. ఇక పన్నెండవ పీఆర్సీ అమల్లోకి వస్తే ఉద్యోగులకు, పెన్షనర్లకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఆమోదిస్తే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. అలాగే పన్నెండవ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్టీ ఎయిట్ను విడుదల చేసింది. దీని ద్వారా ఉద్యోగులకు వేతన సవరణ జరగనుంది. రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఉన్న డిఏ బేసిక్ పేలో కలుపుతారు. షిప్మెంట్ అనేది చాలా కీలకం. దీన్ని కూడా నిర్ణయించి బేసిక్లో కలుపుతారు. అలాగే కొత్త బేసిక్ పే ఆధారంగా HRA పెరుగుతుంది. ఇది పెన్షనర్లకు వర్తించదు. ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు పీరియాడికల్ ఇంక్రిమెంట్లు కొత్త బేసిక్ పేను బట్టి పెరుగుతాయి. ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు సంవత్సరాలకు ఇచ్చే ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. అలాగే పెన్షనర్లకు additional quantum of pension A Q P వర్తిస్తుంది. ఇది కొత్త బేసిక్ పే ఆధారంగా లభిస్తుంది. డెబ్బై సంవత్సరాలు పైబడిన రిటైర్ ఉద్యోగులకు ఇది అందుబాటులో ఉంటుంది. డిఏ రేటు మరియు టీఏ రేటు కూడా పెరుగుతాయి. పే స్కేల్స్ కూడా మారే అవకాశం ఉంది. అలాగే కొత్తగా వేతనాలు అమలు చేయబోయే పన్నెండవ పీఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారం మూడు వేతనాలు ఎలా ఉండొచ్చు అనే దానిపై అంచనాలు ఉన్నాయి. మొదటిది షిప్మెంట్ ముప్పై శాతం కంటే ఎక్కువ లేదా తక్కువ ఉండవచ్చు. గత ప్రభుత్వం గరిష్టంగా నలభై రెండు శాతం షిప్మెంట్ ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులు బట్టి ముప్పై శాతం వరకు షిప్మెంట్ ఉండే అవకాశం ఉంది.